కీర్తనలు 77వ అధ్యాయము 11వ వచనం. 77వ అధ్యాయము 11వ వచనం. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకున్నాను. దేవుడు చేసిన కార్యములు, పూర్వకాలము జరిగిన నీ ఆశ్చర్య కార్యములు నేను మనసుకు తెచ్చుకున్నాను. ఆయన పూర్వము చేసిన ప్రతి పని కానీ దేవుడు జ్ఞాపకంలోకి తెచ్చుకుంటున్నాడు. దేవుడు జ్ఞాపకంలో తెచ్చుకుంటున్నాడంట. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు చేస్తున్న కార్యాలు కానివ్వండి, పని కానివ్వండి, ఏదైనా సరే ప్రతిదీ కూడా జరిగిన ప్రతి కార్యక్రమం ఆయన జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడంట. అంటే ఇప్పటి తరంలో ఉన్న మనము ఆయన అంటే దేవుడు మనల్ని జ్ఞాపకంలోకి తెచ్చుకోడా? జ్ఞాపకంలోకి తెచ్చుకోలేడు. ఎందుకు అని అంటే ఆయన ఉన్నవాడు, అనువాడు ఆయన. ఎందుకంటే జ్ఞాపకంలోకి తెచ్చుకున్నవాడు ఆయన. భవిష్యత్తుకు మార్గం చూపించేది క్రీస్తు అయితే, ఆ క్రీస్తు ఏర్పాటు చేసిన ప్రతి పని పిల్లలు ఎలా ఉండబోతున్నారు, వారి భవిష్యత్తు ఏంటి, అందరి కోసం రాయించిన ప్రతి మాట కూడా పిల్లలు నేర్చుకుంటారు. ఎందుకు అని అంటే ఆయన ఆదాము అవ్వను మొదలుకొని ప్రతి తరము కూడా దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. పూర్వం జరిగిన సంగతులను ఆయన మనసున ఆలోచిస్తున్నాడంట. ఎందుకంటే కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, సమస్యలు ఉన్నాయి. వీటి నుంచి విడిపించేది కేవలం దైవభక్తి మాత్రమే. మన నుండి అపవాది ఏం కోరుకుంటున్నాడో ఒకసారి ఆలోచించండి. ఎవరి జీవితం నాశనం చేద్దామా అని భూమి చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. భూమి తిరిగినట్టు అపవాది కూడా తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే. ఎవరిని గర్జించే సింహం వలె మృంగుదమని ఎదురు చూస్తుంటే వాడు మనకు భక్తి వద్దు, ప్రార్థన వద్దు, బైబిల్ వద్దు, మాటలు వద్దు అంటే ఎలా?
అధికారానికి భయపడుతున్న ప్రజలు అపవాది వాడు చేసే కుయుక్తుల నుంచి బయటపడాలని ప్రజలకి ఆలోచన లేకుండా పోయింది. అందుకే మానవాళికి దైవభక్తి అవసరం. నేను ఎప్పుడో చెప్పాను, మానవాళికి మార్గం దైవభక్తి అవసరం అని ఎప్పుడో చెప్పాను. రాబోయే తరాలలో కూడా భవిష్యత్తులో ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో ప్రజలు. ఇప్పుడే భూమితో స్వార్థం నిండిపోయింది, అల్లర్లతో నిండిపోయింది, భయము భక్తి లేకుండా తిరుగుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాము, జాగ్రత్త. ఆయన ఉన్నాడట, గమనిస్తూనే ఉన్నాడట. ఎవరు ఆయనను వెతుకువారు కలరేమో అని ఆకాశం నుండి ఆయన పరిశీలిస్తుంటే అన్న సంగతి ఎవడికి తెలియదండి, ఎవడికి తెలియదు. దేవుడు గమనిస్తున్నాడంట. భూమి మీద పుట్టినప్పుడు మన ఆలోచనలు ఎలా ఉంటాయి, మన భక్తి ఎంతవరకు ఆ దేవాది దేవుని మెప్పిస్తున్నా ఒకసారి ఆలోచించండి. సమాజం బాగుపడాలి అని అంటే భక్తి అవసరం. భక్తి లేక తిరుగుతున్న ప్రజలు అపవాది చేత మృంగివేయబడుతుంటే దేవుని పిల్లలు దేవుని చేత వాళ్ళు నడిపించబడుతున్నారు. దేవుని చేత నడిపిస్తున్న పిల్లలను ఎవరెవరని అపవాది గర్జించు సింహాలు తిరుగుతూనే ఉన్నాడు. వాడి ఆలోచన ఏంది? ఎవరిని ఇబ్బందులకి గురి చేద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. వాడు ఆలోచనలు తారుమారు చేయాలంటే దైవభక్తి అవసరం. మానవాళి భవిష్యత్తుకు పునాది భక్తి మాత్రమే, అది గుర్తుంచుకోవాలి. మానవాళి భవిష్యత్తుకు పునాది భక్తే. అలాంటి భక్తి జీవితం పిల్లలకి నేర్పించాలి, రాబోయే తరంలో ఉండే వరకు నేర్పించాలి. భక్తి అంటే ఇది, భక్తి అంటే ఇలానే ఉండాలి అనే పిల్లలకి మనం నేర్పిస్తే, బైబిల్ చదవడం నేర్పిస్తే వారి భవిష్యత్తుకు పునాది మనం ఏర్పాటు చేసినట్టే. అలాంటి భక్తి జీవితంలో వాళ్ళని నడిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకోండి.